ముందుగా గణపతి ప్రార్థన. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ఆనశృణ్వన్నోతిభిస్సే సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామవిత్రయవతు. ఓం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఈరోజు అనగా తేదీ ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము, శ్రీ శోభకృత నామ సంవత్సరము, దక్షిణాయనము, మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణాయనము. ఈరోజు ఆదివారము. సూర్యోదయం ఈరోజు ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ప్రారంభించబడును. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషములకు ముగుస్తుంది. తిథి ఈరోజు ద్వాదశి ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. తదుపరి త్రయోదశి తిథి ప్రారంభమగును. తదుపరి త్రయోదశి తిథి తెల్లవారితే ఐదు గంటల ముప్పై నిమిషముల వరకు ఉండును. తదుపరి చతుర్దశి తిథి ప్రారంభమగును. తదుపరి కృత్తికా నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉండును. తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమగును. శుభ సమయములు ద్వాదశి కనుక, తదుపరి త్రయోదశి అమావాస్య ముందు కనుక ఈ సమయంలో శుభ సమయం ఏవి కూడా ఉండవు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషం నుండి ఆరు గంటల వరకు సమయం కలదు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు ఉండును. దుర్ముహూర్తము నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషం వరకు దుర్ముహూర్తములు ఉండును. వర్జం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు అమృత గడియలు రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఉండును. స్వస్తి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్ఘం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహా సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ముందుగా వారఫలాలు అనగా మేషం నుండి చివరి మీనరాశి వరకు కూడా ఈరోజు మనం వారఫలాలు అనే కార్యక్రమంలో భాగంగా ముందుగా మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా తెలుసుకుందాము. మొట్టమొదటి మేషరాశి. ఈ రాశి వారికి, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ధన వ్యవహారములలో పురోగతి సాధిస్తారు. అలాగే కొన్ని పనులలో మీ అంచనాలు నిజమవుతాయి. అలాగే నిరుద్యోగ ప్రయత్నములు సానుకూలపడతాయి. అలాగే శత్రులు సైతం కూడా మీకు మిత్రులుగా మారే అవకాశము అవకాశం మాదిరిగా సహాయపడుతూ ఉంటారు. అలాగే తదుపరి అలాగే చక్కగా అనేక రంగములలో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆ రకంగా మరి గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా వేగవంతం చేస్తారు. అలాగే సంతానానికి నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే చక్కగా సోదరులతోటి స్థిరాస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం నుండి ఊరట లభిస్తుంది. అలాగే కొన్ని రంగాల వారికి ఊహించినటువంటి అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారాంతం చివరన స్వల్ప ధన వ్యయ సూచనలు ఉన్నవి. ఆరోగ్య విషయములలో అశ్రద్ధ చేయడం అంత మంచిది కాదు. అలాగే ఇంద్రీకృత లక్ష్మీ స్తోత్రము పారాయణ చేయడం వల్ల అలాగే శుభ ఫలితములు పొందుతారు. అన్ అనగా మార్గశిర మాసం కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసాంతము కూడా చక్కగా లక్ష్మీదేవిని పూజించడం వలన సకల రోగముల నుండి విముక్తి పొందడమే కాకుండా సకల కార్యములు కూడా జయప్రదమయ్యి మీ విద్య, ఉద్యోగ వ్యవహారములలో ఆయురారోగ్యములతో చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీరు ముందుకు సాగుతారు. తదుపరి రాశి వృషభ రాశి.
వృషభ రాశి వారులకు ఇలాగే పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి కూడా మరలా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు కూడా వారాంతపు మనం ఇప్పుడు ఈ విషయములో మన రాశి గురించి తెలుసుకుందాము. కొలిక్కిరాని సమస్యలు కూడా కొలిక్కి వస్తాయి. అదే ప్రయత్న భాగంలో కూడా చక్కగా అందరూ కూడా ఈ భగవంతుడు అనుగ్రహం వలన నూతన గృహములు కొనుగోలు చేస్తారు. ప్రయత్నములు ఒక కొలిక్కి వస్తాయి. ఇంటా బయట కూడా పరిస్థితులు అనుకూలిస్తాయి. ప్రయాణములలో లాభసాటిగా సాగుతుంది. అలాగే ప్రయాణముల్లో కూడా నూతన వ్యక్తులతో పరిచయములు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలు రాజీ చేసుకుంటారు. రాజకీయ సంబంధ సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. అలాగే గృహమునకు బంధుమిత్రులు రాక ఆనందం కలిగిస్తుంది. చిన్నపాటి వివాదాలు తొలగుతాయి. అలాగే శివనామ శివ సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు ఈ రాశివారు. మూడవ రాశి అయినటువంటి మిథున రాశి వారికి వార ఫలాలు అనగా ఆ రాశి ఫలాలు పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు టు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మనం వారాంతము చెప్పుకుందాము. ఈ మిథున రాశిని వారిని పరిశీలించినట్లయితే చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం లభించదు. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండదు. చేపట్టిన పనిలో శ్రమకు తగిన ఫలితం లభించదు. కొన్ని వ్యవహారములలో చివరి నిమిషంలో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుని ఇబ్బందులు ఎదుర్కొంటారు. గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగుతాయి. బంధు మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. పాత మిత్రులను కలుసుకొని కొన్ని విషయాలు చర్చిస్తారు. వృత్తి వ్యాపారాలలో సకాలంలో పెట్టుబడులు అందక కొంత నష్టం తప్పదు. ఉద్యోగ విషయంలో అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు. కొన్ని రంగముల వారికి కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. అలాగే వారాంతమున కుటుంబ సమస్యల నుండి శుభవార్తలు అందుతాయి. అలాగే సంతానము, విద్య విషయములలో దృష్టి సారిస్తారు. అలాగే హనుమాన్ ఆరాధన చేయడం వలన సమస్తమైన శుభ ఫలితములు కూడా పొందుతారు మిథున రాశి వారు. అలాగే ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన వీరు అనుకున్నటువంటివన్నీ కూడా విజయవంతమై భగవంతుని అనుగ్రహం వలన విశేషమైనటువంటి కార్యక్రమములందు భగవంతు అనుగ్రహంగా జయప్రదంగా ఆయా కార్యక్రమాలు కొనసాగుతాయి. కర్కాటక రాశి వారికి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా తిరిగి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల కాలాంతమునకు వారఫలములు చెప్పుకుంటున్నాము. ఈ కర్కాటక రాశి వారు చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. అలాగే ముఖ్యమైన వ్యవహారములలో స్థిరమైన ఆలోచనలు చేయలేరు. కుటుంబ సభ్యులు విషయంలో తొందరపడి నోరు జారడం మంచిది కాదు. అలాగే తదుపరి ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నములు అనుకూలిస్తాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నములలో అవరోధములు కలుగుతాయి. వృత్తి వ్యాపారములలో కష్టానికి ఫలితం లభించదు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల ప్రవర్తన కొంత చికాకు కలిగిస్తుంది. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. అలాగే చిన్న తరహా పరిశ్రమ ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. వారం ప్రారంభంలో అవసరానికి ధన సహాయం లభిస్తుంది. దూర ప్రయాణములు జాగ్రత్తగా వహించడం వల్ల అన్ని విధములు కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు విష్ణు పంజర స్తోత్రము పారాయణ చేయడం వలన, విష్ణు సహస్ర నామ పారాయణ చేయడం వలన, అలాగే విఘ్నేశ్వర స్వామి వారిని ప్రార్థన చేయడం వలన అన్ని పనుల్లో కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి రాశి ఏమిటయ్యా అంటే సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా తిరిగి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకల వారాంతమునకు ఆ ఈ గ్రహములలో ఏ రకంగా ఉన్నదన్నది ఆ గ్రహముల రీత్యా అవి ఉన్నది మనం తెలుసుకుందాము. మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. అలాగే కుటుంబ వ్యవహారములలో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. చేపట్టిన వ్యవహారములు సజావుగా సాగుతాయి.
అలాగే అనుకున్న సమయానికి ధన సహాయం అంది రుణాలు తీర్చగలుగుతారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నములలో కార్యసిద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు లాభిస్తాయి. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటాయి. కొన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకములు అందుతాయి. అలాగే వారం చివరన వృధా ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తత వ్యవహరించాలి. దేవి ఖడ్గమాల స్తోత్రం వలన పారాయణ చేయడం వలన సమస్తమైనటువంటి శుభ ఫలితాలు కూడా పొందుతారు. కన్యారాశి అయినటువంటి వారికి రాశి ఫలాలు ఏ రకంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తేదీ అనగా పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు టు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల వారాంతముకు ఆయా గ్రహములలో ఉన్నటువంటి ఆ గ్రహాల రీత్యా ఇప్పుడు మనం తెలుసుకోవడం జరుగుతుంది. అంటే కన్యారాశి వారు చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. అలాగే వృత్తి వ్యాపారములలో ఆలోచనలు కలిసి వస్తాయి. ఆత్మీయతల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వివాదాలు తెలివిగా పరిష్కరించుకుంటారు. అలాగే నూతన వాహనములు కొనుగోలు చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు కలుగుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ధార్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగములలో ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది. అయితే వీరు నవగ్రహ కవచం పారాయణ చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. అలాగే నవగ్రహములకు ఆ శివాలయమునకు వెళ్ళి శివునికి నవగ్రహములకు ప్రదక్షిణ చేసి స్వామి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి సమస్తమైన శుభ ఫలితములు కూడా పొందుతారు. వార ఫలాలలో భాగంగా తులారాశి వారికి ఈ వారాంతము అనగా పదిహేడు తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల వారాంతమునకు ఆ గ్రహముల రీత్యా ఇప్పుడు మనం ఎలా ఉందో తెలుసుకుందాము. అయితే తులారాశి వారు ఆర్థిక పరిస్థితిని మించిన ఆశించిన విధంగా ఉండదు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు వ్యయ ప్రయాసలతో పూర్తి అవుతాయి. అలాగే కుటుంబ విషయములలో ఆకస్మికంగా ఆలోచనలు మార్పులు చేస్తారు. అధిక శ్రమతో కూడుకున్నటువంటి అల్ప శ్రమ అల్ప ఫలితం పొందుతారు. అలాగే చిన్ననాటి నుండి మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. సోదరులతో కొన్ని వ్యవహారాలు కొంత చికాకులు తప్పవు. అలాగే కుటుంబ సమస్యల ఆరోగ్యం కొంత మందగిస్తుంది. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు. అలాగే కొన్ని రంగముల వారికి నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. వారం చివరిలో గృహమునందు శుభకార్యములు నిర్వహిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. గణేశాష్టకం పారాయణ చేయడం వలన సమస్తమైన శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వార ఫలాల కార్యక్రమంలో వృశ్చిక రాశి అయినటువంటి రాశి ఫలాలు అనగా పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా తిరిగి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల కాలాంతముకు చూడగా ఈ వృశ్చిక రాశి వారు చేపట్టిన పనులలో ప్రతిబంధకాలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆలోచనలలో స్థిరత్వం ఉండదు. నిరుద్యోగ ప్రయత్నములు మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. వృత్తి ఉద్యోగములలో బాధ్యతలు మరింత మెరుగుపడతాయి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. సంతానము ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. అలాగే నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలలో జాప్యము తప్పదు. వ్యాపారపరంగా ఆశించినటువంటి లాభాలు అందుకోవడం విఫలమవుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ఊహించని మార్పులు చోటు చేసుకుంటారు. రాజకీయ వర్గాల నుండి ఆహ్వానాలు అందుతాయి. వారం ప్రారంభంలో దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకరమైన సమాచారం అందుతుంది. ఆర్థికంగా అవసరానికి సహాయం లభిస్తుంది. ఈ వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య కవచం పారాయణ చేయడం వలన సమస్తమైన శుభ ఫలితాలు పొందుతారు. వార ఫలాలలో భాగంగా ధనస్సు రాశి వారికి ఏ రకంగా ఉంటుందంటే, తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా తిరిగి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల వారాంతమునకు ఆ గ్రహముల రీత్యా తిరిగేటువంటి గ్రహాల రీత్యా ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందయ్యా అంటే రుణ ఒత్తిడి పెరిగి మానసిక సమస్యలు కలుగుతాయి. అలాగే చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం కనిపించదు. సోదరుల నుండి ఊహించినటువంటి మాటలు వినవలసి వస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అంతకంత మాత్రంగా ఉంటుంది. అలాగే అవసరానికి సన్నిహితుల నుండి సహాయ సహకారములు అందవు. గృహ నిర్మాణ ప్రయత్నములు వాయిదా వేస్తారు. దూరపు బంధువుల నుండి శుభకార్యాహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారములలో అంచనా అందుకోవడం కష్టంగా మారుతుంది. ఉద్యోగమున పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్రాహారాలు ఏమీ కూడా ఉండవు. అలాగే కొన్ని రంగముల వారికి లభించినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతారు. వారం మధ్యలో స్వల్ప ధనలాభములు సూచనలు ఉన్నవి. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన సమస్తమైన శుభ ఫలితములు కూడా పొందుతారు. ఇప్పుడు మకర రాశి మనం చెప్పుకుంటున్నాము. అనగా తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు గల వారాంతానికి గ్రహముల రీత్యా మకర రాశి వారు ఏ రకంగా ఉంటుందయ్యా అంటే మరి ప్రయాణములలో నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వచ్చి ఊరట పొందుతారు. గృహమున ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారములతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సంతానరీత్యా విద్య విషయములలో శుభవార్తలు అందుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశములు లాభిస్తాయి. వృత్తి వ్యాపారములు ఆశించిన రీతిలో సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారులు ఆదరణ పొందుతారు. అన్ని రంగముల వారికి కూడా దీర్ఘకాలిక రుణ సమస్యల నుండి బయటపడతారు. వారి మధ్యలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య విషయములలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం వలన సమస్తమైన శుభ ఫలితాలు పొందుతారు. పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా తిరిగి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు గల మన కుంభరాశి వారికి ఏ రకంగా ఉంటుందంటే ఆ యొక్క గ్రహముల రీత్యా మీకు చెప్పడం జరుగుతుంది.
చేపట్టిన వ్యవహారంలో అవాంతరములు కలుగుతాయి. కొన్ని వ్యవహారములలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళముగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు చికాకు కలిగిస్తాయి. ఈ రాశివారు ఇంటా బయట కూడా కొంత జాగ్రత్త వహించి నడుస్తూ ఉండాలి. వ్యాపార విషయంలో ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. తల్లిదండ్రులపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి జాగ్రత్తగా వారిని ఆదరగా ప్రేమగా చక్కగా చూడగలగాలి. వ్యాపారంలో ఎంత కష్టపడినప్పటికీ కూడా ఈ గ్రహముల రీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆచితూచి ఎంతో శ్రమ ఓర్పుగా కలిగి ఆ యొక్క కార్యక్రమ నిర్వహణ జయప్రదం చేయడానికి ఆలోచన పరంగా ఆలోచిస్తూ చక్కగా అడుగులు వేస్తూ ఉండాలి. అలాగే మేధా దక్షిణామూర్తి పారాయణ చేయడం వల్ల సమస్త శుభమైనటువంటి ఫలితములు పొందుతారు. అదే కాకుండా గురునకు అనగా సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకొని సాయిబాబా పారాయణ చేయడం వలన, దత్త పారాయణ చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితములు పొందుతారు. వార ఫలాల్లో భాగంగా ఈరోజు మీనరాశి వారికి అనగా తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి మరలా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు కల వారాంతమునకు ఈ మీనరాశి వారికి ఏ రకంగా ఉంటుంది అంటే ఇప్పుడు మనం గ్రహమురీత్యా చెప్పుకుందాము. చాలా కాలంగా పడినటువంటి ఎంతో శ్రమతో మీరు చేస్తున్నటువంటి పనులు ఒక కొలిక్కి వస్తాయి. చాలా ఎంత శ్రమ పడితే అంత ఫలితం ఉంటుందన్నట్లుగా చక్కగా ఉంటుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు కలిగే సమయాలు చేకూరుతున్నాయి. అలాగే ఆర్థిక వ్యవహారములలో మీ యొక్క జీవన శైలి కొంచెం కొంచెం ఇప్పుడు అభివృద్ధి పరంగా నడుస్తుంది. అలాగే కొన్ని వ్యవహారాలలో మీరు అనుకున్నటువంటి స్థాయికి వ్యవహారాలు ముందుకు సాగుతాయి. అలాగే నిరుద్యోగులకు అందినటువంటి సమాచారం ప్రయత్నం చేయడం వలన విజయవంతమవుతుంది. దూరపు బంధువుల నుండి శుభ కార్యక్రమములకు పిలుపు మేరకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం పాటి శ్రద్ధ వహించడం చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వలన సమస్తమైన శుభ ఫలితములు పొందుతారు. అదే కాక ఈశ్వర ఆరాధన చేయడం వలన కూడా విశేషమైనటువంటి శుభ ఫలితములు పొందుతారు. స్వస్తి స్వస్తి ప్రజా పరిపాలయంతాం జ్ఞానేన మార్గేణ మహీమహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
India's number one hair and beauty family salon Naturals లో మహిళల సౌందర్యం, మగవారి హుందాతనం మన నాచురల్స్ లో. India's number one hair and beauty family salon Naturals. Bridal, reception makeup, half sari, engagement functions కి, సంగీత్, మెహందీ, హల్దీ ఈవెంట్స్ కి తక్కువ ఖర్చుతో బ్రాండెడ్ ప్రొడక్ట్స్ తో మేకప్ చేయబడును. India's number one hair and beauty family salon Naturals. Advanced టెక్నాలజీతో hydra facial, B B glow facial, permanent eyebrows, lipstick, warts removal, ear and nose piercing, ear lobe gap filling treatment Naturals లో.
మన అనకాపల్లిలో గొప్ప ప్రారంభం. ఈ నెల ఇరవై మూడు శనివారం ఉదయం పదకొండు గంటలకు Naturals India number one hair and beauty salon, third floor, Lalitha jewellery పక్కన, మెయిన్ రోడ్, అనకాపల్లి.